ప్రభుత్వ నిధులను దారి మళ్లించి సొంత అవసరాలకు వాడుకున్న వైకాపా నేతలపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ స్పష్టం చేశారు. మాజీ ముఖ్యమంత్రి సీఎం జగన్ తన సొంత సోకుల కోసం కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టారని ఆయన మండిపడ్డారు. రుషికొండలో కట్టిన పేదవాడి ప్యాలెస్ చూస్తుంటేనే కళ్లు తిరుగుతున్నాయన్నారు. గత ప్రభుత్వంలో జరిగిన లోపాలను సరిదిద్దేందుకు చాలా సమయం పట్టే అవకాశం ఉందని కందుల దుర్గేష్ అన్నారు.
ఋషికొండలో కట్టినటువంటి ఆ బిల్డింగ్ చూస్తే చాలా పేదవారు పాపం ఆయన, మేమందరం పెత్తందారులు, ఆయన పేదవాడు. ఆ పేదవాడు కట్టుకున్నటువంటి ఆ ప్యాలెస్ను చూస్తూ ఉంటే కళ్ళు తిరుగుతున్నాయి. దానితోటి ఎవరో చెప్పారు, దాన్ని ఖర్చు పెట్టిన డబ్బుతోటి ఒక అద్భుతమైన హాస్పిటల్ నిర్మించుంటే పేద ప్రజలకు ఉపయోగపడేది అనేటువంటి మాట చెప్పారు. ఇటువంటి నేపథ్యంలో మేము ఖచ్చితంగా గతంలో చేసిన తప్పులను సరిదిద్దడానికి పూర్తి స్థాయిలో విచారణ చేపడతాం. కక్ష సాధింపు మాత్రం మా ప్రభుత్వంలో ఉండదు. చేసిన తప్పులకి శిక్షలు ఉండవని కాదు, ఖచ్చితంగా తప్పు చేసిన వాళ్ళకి చట్టపరంగా శిక్ష ఉండే విధంగా, లేకపోతే ఆ తప్పు మళ్లీ మళ్లీ చేసేది అలవాటుగా మారిపోతుంది వారికి. అందువల్ల ఖచ్చితంగా దాని మీద సరిదిద్దడానికి ఏం చేయాలో చేస్తామనేటువంటి మాట తెలియజేస్తాం.